హే హలో గాయస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? Welcome to my channel Mamata. ఈరోజైతే మంచి కర్రీ చేయబోతున్నాను. అదేంటో కాదు, అంగాకరకాయ అంటారు కదా, కాకరకాయ వేరు అంగాకరకాయ వేరు కదా. సో అంగాకరకాయని నేను ఎలా చేయాలో నేను చూపిస్తాను మీకు, ట్రై చేసేయండి. ఇది అమ్మ వాళ్ళు చేసేలాగానే నేను చేస్తాను, ఓకేనా? వీడియో ఎండ్ వరకు చూడండి, don't skip the video. Skip చేస్తే అసలు మీకు ఆ ప్రాసెస్ అనేది అర్థం కాదు, ఏం చేస్తున్నాను అనేది చెప్పి. సో అందుకని స్కిప్ చేయకుండా చూడండి, సరేనా? అండ్ ఇంకో ఇంపార్టెంట్ న్యూస్ కూడా చెప్తాను, మీరు వీడియో ఎండ్ వరకు చూసేయండి, అస్సలు స్కిప్ చేయొద్దు వీడియోనైతే. అసలు మీకు అర్థం కాదు జాబ్ కోసం, నేను జాబ్ కోసమే మ్యాక్సిమం చెప్తాను కదా మా వీడియోస్ అన్నీ, సో అందుకే చెప్తున్నాను. అండ్ ఎస్, కుకింగ్ వచ్చేద్దాం. మనం స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టేసుకోవాలి. కళాయిలోని యాజ్ యూజువల్గా అన్నీ వేసేసుకోవాలి. పోపుల్లో పోపులు, కరివేపాకు, కొత్తిమీర ఏముంటే అవి వేసుకోవచ్చు. అండ్ ఉల్లిపాయలు కూడా వేపించుకోవాలి. కొంచెం ఫ్రై అయ్యాక మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలన్నమాట. ఏంటి అవి, అంగాకరకాయలు ఉంటాయి కదా అవి. సో అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటేనే చాలా బాగుంటుంది, టేస్ట్గా ఉంటుంది. సో అవి కట్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నాం కదా. సో అవి కాసేపు పోయాక వెయ్యాలి, ఎందుకంటే వాటర్ నేను వాటర్లో వేసి కొంచెం నానబెట్టుకున్నాను అనమాట, కొంచెం మెత్తగా అవడానికి. సో తర్వాత మనం పసుపు ఉప్పు వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్లో ఫ్రై అయ్యే వరకు వేపుకోవాలన్నమాట. వేపేసుకున్న తర్వాత మనం ఆ అంగాకరకాయలు వేసేసుకోవాలి. వేసేసుకున్నాక అయితే ఇలా చేసుకోవాలి. అండ్ విషయం చెప్తానని చెప్పాను కదా జాబ్ కోసం, అదేనండి. కాండియంట్ నేను కంపెనీ ఆ కంపెనీలో చేశాను, ఒక త్రీ ఇయర్స్ చేశాను. సో అందులోని మనకి వేకెన్సీస్ అయితే ఉన్నాయి. కస్టమర్ సర్వీస్ ఇంటర్నేషనల్ అనండి, అది వాయిస్ ప్రాసెస్. మీకు ఎవరైతే ఇంట్రెస్ట్ ఉందో అనిపిస్తుందో నాకు మెసేజ్ చేయండి కామెంట్ సెక్షన్లో, నేనైతే చెప్తాను ఎక్కడ అడ్రస్ అనేది. మీకు మ్యాక్సిమం తెలిసిపోతుంది. కాండియంట్ అంటే IT companies ఉంటాయి కదా, IT search. So పైకి వెళ్తే ఉంటుంది. ఎవరైతే వెళ్ళాలనుకుంటున్నారో సో వెళ్ళండి. మార్నింగ్ టెన్ టు మనకి త్రీ వరకు అయితే ఇంటర్వ్యూస్ అవుతాయి మనకి. అండ్ టెక్ మహీంద్రాలో అయిపోయాయంట, నేను కనుక్కున్నాను చాలా వరకు. నేను చెప్తూనే ఉన్నాను కదా మీరు వెళ్ళండి వెళ్ళండి అని, కానీ చాలామంది వెళ్ళలేదంట. సో అందుకనే నేను ఇప్పుడు కాండియంట్ కూడా చెప్తున్నాను. అది అది కూడా మా ఫ్రెండ్స్ ద్వారా నాకు తెలిసింది, వేకెన్సీస్ ఉన్నాయని చెప్పి. ఒకసారి ట్రై చేయండి, ట్రై చేసి నాకు చెప్పండి, ఓకేనా? అండ్ మనం కుకింగ్లోకి వచ్చేద్దాము. చూడండి, మనకి అంగాకరకాయ అనేది చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి బాగుంటుంది, బాగా ఫ్రై అవుతుంది. నేను టమాటా వేసుకొని ఫ్రై చేసుకున్నాను, ఎందుకంటే మా ఆయనకి ఇష్టం టమాటా వేసుకుంటే. సో వేసుకున్న తర్వాత కొంచెం మగ్గనివ్వాలి. మగ్గనిచ్చడానికి కొంచెం మనం మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకుంటే చూడండి మెత్తగా అయిపోయింది కదా, చాలా స్మూత్గా అయిపోతుంది.
అలాగే మళ్ళీ కాసేపు కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను నేనైతే, కొంచెం డ్రైగా అనిపించింది. సో అందుకనే ఆయిల్ వేసుకుని మళ్ళీ ఇంకొంచెంసేపు ఒక అరగంట సేపు ఉంచాను. అరగంట సేపు ఉంచితే అప్పుడు ఫ్రై అయింది. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. కాసేపు మూత కూడా రాలేదు, చేయి కాలిపోయింది కూడాను. చాలా చాలా క్రిస్పీగా వచ్చింది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. అంగాకరకాయ మన ఛానల్లో నేను ఎప్పుడు పెట్టలేదు, పోస్ట్ చేయలేదు. సో ఇదే ఫస్ట్ టైము. సో మీకు కూడా ఈ వీడియో యూస్ఫుల్ అయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. Thank you so much for watching my video. Thank you. Bye bye.